హాయ్ ఫ్రెండ్స్, అందరికీ దసరా శుభాకాంక్షలు. మా వీడియోకి like and share, subscribe subscribe చేసుకోండి.
హాయ్ అండి, ఈ బ్లౌజ్ చూసారా? మొత్తం హ్యాండ్స్కి నెక్కి కూడా ఇన్విజిబుల్ Thred paiping చేశాను అనమాట. నెక్ అయితే ఫ్రంట్ బ్యాక్ కూడా వీ షేపే, అలాగే నడుము దగ్గర కూడా వీ షేప్ వచ్చింది. ఇక్కడ థ్రెడ్స్ వచ్చాయన్నమాట బ్యాలెన్సింగ్ కోసము. ఈ బ్లౌజ్ కూడా చాలా బాగా సెట్ అయింది. ఇది వచ్చేసి ఇది ప్రిన్సెస్ కట్ బ్లౌజే, డీప్ నెక్ అనమాట. ఫ్రంట్ డీప్ నెక్కే, అలాగే ఫ్రంట్లో వచ్చేసి ఇలా స్ట్రా స్టార్ నెక్ లాగా అనిపిస్తుంది అనమాట. ఇది వి షేప్ నెక్కే. ఇది కూడా ఇప్పుడే తీసుకెళ్లారు కస్టమరు, ఫోన్ చేశారనమాట. చాలా బాగా సెట్ అయింది బ్లౌజ్ అయితే, ఫినిషింగ్ ఫిట్టింగ్ బాగుంది అని చెప్పారు. హ్యాండ్స్కి ఇలా మూడే మూడు చిన్న పఫ్ అయితే పెట్టాను, అవేమీ కనపడవు అనమాట. బ్యాక్ డీప్ నెక్కే ఇలాగా మొత్తం. దీనికి కూడా హ్యాండ్స్కి లేకుండా నెక్కి మాత్రం Thred paiping ఇచ్చాను. ఆ Thred paiping ఇచ్చిన క్లాత్ కూడా నాకు ఇప్పుడే కుట్టిన బ్లౌజ్కి మిగిలిన క్లాత్ ఉంటే దానికి సెట్ అయింది, Thred paiping చేశాను. ఈ బ్లౌజ్కి Thred paiping చేశాను అనమాట. హ్యాండ్స్కి Thred paiping, అలాగే నెక్కి Thred paiping చేశాను. ఇది కూడా చాలా బాగుంది బ్లౌజు. చూడండి, ఇది Thred paiping చేసిన తర్వాత ఒకసారి కావాలి అంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలాగే వదిలేసేయచ్చు. కుట్టు కనబడుతుందనే అభిప్రాయం ఉన్న వాళ్ళు హెమ్మింగ్ చేసుకోవచ్చు. చూడండి, నెక్కి Thred paiping అయితే చాలా నీట్గా వచ్చింది. మీకు బ్లౌజ్ నచ్చితే కనుక లైక్ చేయండి, ఏ బ్లౌజ్ బాగుందో కామెంట్ చేయండి. చూడండి, ఈ బ్లౌజ్కి కూడా నేను బార్డర్తోనే, అంటే ఒక సైడ్ బార్డర్ మిగిలిపోతుంది కదా, ఆ బార్డర్తోనే నేను ఇలా నెక్కి Thred paiping అయితే చేశాను. చిన్న బార్డర్ అండి, ఒక రెండించుల వెడల్పు బార్డర్తోనే నేను ఇలాగా నెక్కి Thred paiping అయితే ఇచ్చాను. అలాగే నడుం పట్టీకి నేను హెమ్మింగ్ లేకుండా కుట్టేటప్పుడే కుట్టు కనబడకుండా కుడతాను అనమాట. ఇలా చేయడం వల్ల చాలా టైం అయితే సేవ్ అవుతుంది, మనకు హెమ్మింగ్ చేసే పని ఉండదు. నేను ప్రతి బ్లౌజు ఇలాగే కుడతాను అనమాట. చూడండి, ఇంకొక బ్లౌజ్ కూడా చూపిస్తున్నాను. ఇది work blouse, computer work blouse. ఇది కూడా ఇలాగే నేను హెమ్మింగ్ చేయాల్సిన అవసరం లేకుండా నడుం పట్టీని కుట్టేశాను. చూడ్డానికి పట్టీ ఉంటుంది కానీ కుట్టు బయటకు కనబడదు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా బాబు చెప్పినట్టు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.